డిపార్ట్మెంట్ ఆఫీసులు ప్రతి ఒక్కరిపై ఉండే విధంగా అందరూ ముందుకు నడుచుకోవాలని చెప్పి ఈ వేదిక మరొకసారి తెలియజేస్తూ
ఏడికి?
కూడా ఇద్దాం.
సిరిసిల్ల పట్టణ ప్రథమ పౌరురాలు శ్రీ
వినాయకుడు 34 సంవత్సరాల నుండి హిందూ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో జరుపుకున్నందుకు దంపతులకు వినాయకులకు స్వాగతం చెప్తున్న వారి సంఘ సభ్యులకు పేరు పేరున నమస్కారాలు తెలుపు. నిమజ్జనానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ప్రభుత్వ విప్ గారు vemulawada శాసనసభ్యులు ఆది సీనన్న గారికి, అదేవిధంగా మన జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ మన జిల్లాని కాపాడే గొప్ప వ్యక్తి. మరి ఈ వినాయకుడి నిమజ్జనము క్రమంలో ఎలాంటి ఆటంకాలు లేకుండా ఏర్పాటు చేసి ఆ నిమజ్జనాన్ని ప్రశాంతంగా జరిపిస్తున్న మన జిల్లా ఎస్పీ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న అన్ని పార్టీల అతిథులకు, మరి సిరిసిల్ల మీడియా మిత్రులకు, సిరిసిల్ల పట్టణ పుర ప్రముఖులకు అందరికీ వినాయకుని కార్యక్రమము మరి ఏర్పాటు చేసినందుకు, అంతేకాకుండా మన మున్సిపల్ పక్షాన కూడా మన మానేరు నది వద్దన మరి విద్యానగర్ గీతానగరు రెండు జాగాల్లో ఏర్పాటు చేసినాం. ఎందుకంటే మానేరు నదిలో వాటరు ఎక్కువ పెరగడం వల్ల మరి చిన్న వినాయకులు గీతానగరు, పెద్ద మరి విద్యానగర్లో కూడా చేయాలని ఏర్పాటు చేయడం జరిగింది. అదే వినాయకులు మండప సంఘ సభ్యులు అందరూ దీన్ని గమనించుకొని మరి అందరూ ప్రశాంతమైన వాతావరణంలో నిమజ్జనం చేసుకోవాలని కోరుకుంటూ ఇదే ఇంత చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు మరి హిందూ ఉత్సవ కమిటీ సభ్యులకు, ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఉన్నారు. సో అందరికీ అదే మనవి ఏంటి అంటే అందరు కలిసి రావాలి. మీరు జస్ట్ యూత్ పైన వదలకండి. మీరు అందరు ఫ్యామిలీస్ ఇప్పుడు 9 డేస్ మంచిగా పూజ చేశారు. 9 days, 10 days, 11 days. ఇప్పుడు నిమజ్జనం చేసి అదే భక్తితో ఇప్పుడు అక్కడ నిమజ్జన పాయింట్ లో కొంచెం నీళ్ళు ఎక్కువ ఉంది. జస్ట్ మీరు కొంచెం అలర్ట్ ఉండండి.
నవరాత్రోత్సవాలు ముగించుకొని వినాయకుడి నిమజ్జనోత్సవ కార్యక్రమం సందర్భంగా హిందూ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని ఆ గణనాథులకు స్వాగతం తెలిపేటువంటి కార్యక్రమం. ఈ వినాయక ఒకసారి మననం చేసుకోవడం, భక్తి భావాన్ని పెంపొందించుకునే కార్యక్రమం ఏర్పాటు చేయడం గత 30 సంవత్సరాలుగా చేస్తున్న ఈ కార్యక్రమానికి ఈసారి మమ్మల్ని ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ, నాతో పాటు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్పంచుకున్నటువంటి రాజన్న సిరిసిల్ల జిల్లా గౌరవ ఎస్పీ అఖిల్ మహాజన్ గారు, సిరిసిల్ల పట్టణ మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి జిందం కళా చక్రపాణి గారు, గౌరవ అధ్యక్షులుగా ఉన్నటువంటి మిత్రులు శ్రీనివాస్ గారు, రవి గారు, అదేవిధంగా మాతో పాటు మరో ముఖ్య అతిథి చేసిన పెద్దలు కేకే మహేందర్ రెడ్డి గారు, మిత్రులు ప్రకాశ్ అన్న గారు, సంజీవ్ శ్రీనివాస్ గారు, నాలుగు రత్నాలు గారు, లక్ష్మణ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, గడ్డం నరసన్న గారు, ఇతర మిత్ర బృందం, వేణు గారు, ఇంకా చాలా మంది మిత్రులు, అఖిల పక్షానికి సంబంధించినటువంటి నాయకత్వం, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి సిరిసిల్ల పట్టణ ప్రముఖులు ఆకాంక్షలు తెలియజేస్తూ, మన భారతదేశం హైందవ సంస్కృతి, మన దేశ సంస్కృతి సాంప్రదాయాలు, భక్తి భావము ఇతర దేశాలు సైతం మనకు అనుసరిస్తున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. ఈరోజు జరుగుతున్నటువంటి పరిస్థితి మనం గమనిస్తున్నాం. ఇంతకుముందు పెద్దలు సత్యనారాయణ రెడ్డి గారు చెప్పినప్పుడు కానీ, కేకే మహేందర్ రెడ్డి గారు చెప్పినప్పుడు కానీ, ఆనాడు బాలగంగాధర తిలక్ గారు మన దేశంలో ఉన్నటువంటి పరిస్థితులను అనునించుకొని దేశంలో ఏకత్వం కానీ ఏకత్వంలో భిన్నత్వం అనేటువంటిది, భిన్నత్వంలో ఏకత్వం అనేటువంటి తీసుకొచ్చేటువంటి కార్యక్రమంలో భాగంగా ఏదైతే ఆనాడు ఈ గణేష్ నవరాత్రోత్సవాలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు జరిపే క్రమంలో అన్ని గ్రామాల్లో, పట్టణాల్లో గ్రామం అంతా కలిసి ఒక వినాయకుడు పెట్టుకునేటువంటి సందర్భం, గ్రామం అంతా కూడా పండగ వాతావరణంగా కూడా వచ్చి, నా చిన్న వయసులో కూడా మా గ్రామంలో కూడా ఒకే వినాయకుడు ఉన్నటువంటి సందర్భాలు నేను చెప్పేది ఇంచుమించు 40 సంవత్సరాల పైచిలుకు మాట. వార్డులలో, పట్టణాల్లో కూడా, అనేక కాలనీల్లో, నగరాల్లో కూడా, అనేక ప్రాంతాల్లో దేశవ్యాప్తంగా కూడా దాత వృద్ధుల సహకారంతో అంగరంగ వైభవంగా వినాయక మండపాలు ఏర్పాటు చేసుకొని 9 రోజులు కూడా వినాయకుడికి విశేష పూజలు కావాలి. వినాయకుడికి విశేష పూజలు ప్రధానంగా 9 రోజులు కొన్ని కొన్ని వార్డులలో అయితే కొన్ని కొన్ని వినాయక మండపాలలో 9 రోజులు ఏ ఏ రోజు ఏ ఏ పూజలు కాల్పు చేస్తున్నామో బ్రాహ్మణోత్తముల చేత పండితులు జరగాలని భక్తి భావం పెంపొందించాలని చెప్పని చేసేటువంటి కార్యక్రమం మనం చూస్తున్నాం. నా దేవాలయాలు కిటికీ కాకుతున్న సందర్భాన్ని చూస్తే అంటే అంత గొప్ప భర్త లేదా గొప్ప సంస్కృతి మన దేశంలో ఉన్నటువంటి దానిలో ప్రధాన పండుగలు ఏమన్నా ఉన్నాయంటే అవి గణపతి నవరాత్రోత్సవాలు. అలాంటి గణపతి యొక్క వారి గురించి ఇప్పుడే సత్యనారాయణ రెడ్డి గారు చెప్తున్న క్రమంలో కూడా గణనాథుడి మనం తొలి పూజ గణనాథుడికే చేస్తాం. మనం ఇంట్లో ఏ పూజా కార్యక్రమాలు కావం చేసుకున్నా, ఎలాంటి యాగం, హోమం లేదా పెళ్లి జరిగే క్రమంలో కూడా విఘ్నేశ్వరుడికి తొలి పూజ చేసి ఎలాంటి విఘ్నాలు తలెత్తకుండా చూడు తండ్రి అని చెప్పిన తదుపరే ఇతర కార్యక్రమం చేసేటువంటి సందర్భం. అంత గొప్ప పెద్ద పండుగ ఈరోజు ఈ విఘ్నేశ్వరుడికి సంబంధించినటువంటి ఈరోజు నిమజ్జన కార్యక్రమం. అలాగే ఆలయ మండప నిర్మాణాలను ఒప్పించి మెప్పించి ఎప్పుడే ఎస్పీ గారు ఒక మాట అన్నారు, ఈరోజు ఆలయ మండపాలలో ఏవైతే వినాయకుడిని నెలకొల్పుకొని 9 రోజులు ఇంటిల్లి పాది కుటుంబం అంతా పూజలు చేస్తున్నారు. నిమజ్జనోత్సవం నాడు కూడా ఇంటిల్లి పాది కుటుంబం యావత్తు కూడా వచ్చినట్టయితే మరింత పుణ్యం దక్కుతుంది, అక్కడక్కడ ఎలాంటి ఇబ్బంది తలెత్తని చెప్పేటువంటి మాట కూడా వారు చెప్పడం జరిగింది. కొన్ని అగ్రహాలు కూడా కుటుంబ గుర్తున్నారు. వినాయక మండపాలకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా విద్యుత్ కరెంటును కూడా ఉచితంగా ఇచ్చేటువంటి ఏర్పాటు ఈరోజు హైదరాబాద్ నగరంతో పాటు అన్ని ప్రాంతాలు కూడా ఇచ్చే ఏర్పాటు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసిందంటే ట్యాంక్ బండ్ లో జరిగే ఇతర చిన్న చిన్న పెద్ద పెద్ద గుట్టలు జరిగేటువంటి హైదరాబాద్ లో కూడా బ్రహ్మాండంగా జరగడం కోసం ప్రభుత్వం కూడా కసరత్తు చేసింది. మన ఉమ్మడి జిల్లాకు సంబంధించిన మంత్రివర్యులే మొన్న ప్రజలు ఇన్ఛార్జ్ మంత్రి ఉండి వారు కూడా చూసిన సందర్భం, నేను కూడా నిన్న ట్యాంక్ బండ్ లో వారితో పాటు ప్రభుత్వ పక్షం చూసేటువంటి అవకాశం దొరికినప్పుడు చక్కటి ఏర్పాటు కూడా చేసిన సందర్భం. అదేవిధంగా కలిసి చూడడం జరిగింది. ఈరోజు 25 టీఎంసీలు నీరు నింపుకున్నప్పుడు బ్యాక్ వాటర్ ఎక్కువ వస్తుందంటే ఎలాంటి ఇబ్బంది తలెత్తకూడదని మున్సిపల్ చైర్మన్ గారు కూడా ఆ కార్యక్రమం రావడం జరిగింది. అతను కూడా వెళ్ళి చూసినటువంటి సందర్భం గుర్తు చేస్తూ ఈరోజు కూడా చక్కగా భక్తులు సమయంతో, భక్తి భావంతో, భక్తి శ్రద్ధలతోటి శాంతియుతంగా వెళ్ళి నిమజ్జనంలో పాల్గొంటారని చెప్పి ఒక ఆశాభావం వ్యక్తం చేస్తుంది. ఈ రోజు హిందూ సమితికి సంబంధించినటువంటి పెద్దలు ఏదైతే ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారో, ఈరోజు మట్టి వినాయకులకు సంబంధించిన రవి గారు మాట్లాడుతున్నప్పుడు ఈరోజు మనం ఏనుగులను పెంపొందించడానికి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాల పక్షాన అనేక సామాజిక సంస్థలు ఏదైతే పచ్చదనాన్ని పెంపొందించే కార్యక్రమం కానీ, ఈరోజు ఎరువుల వాడకం తగ్గించాలని చెప్పేటువంటి కార్యక్రమం జరుగుతున్న క్రమంలో ఈ వినాయకుని విగ్రహాల వల్ల కూడా శరీరాలు చెరువులకు సంబంధించి అంటే శారీరక శ్రమ అంటేనే వాటిని విచ్ఛిన్నం చేసేటువంటి క్రమంలో కొంచెం ఇబ్బందులు తలెత్తుతున్న బాధను ఏదైతే చెప్తున్న సందర్భంలో హిందూ ఉత్సవ సమితి వచ్చే సంవత్సరం నాడు మీ రకాన్ని చెప్పేటువంటి కార్యక్రమం కంటే ముందు నిర్వాహకులతో నాకు తెలిసిన వరకు అన్ని గ్రామాల్లో వినాయక మండప నిర్వాహకులు 3-4 మాసాల నుండి వినాయకుని ఆర్డర్ ఇచ్చుకుంటున్నారు. వచ్చే వినాయక చవితి 3-4 మాసాల క్రితం ముందే మీ దగ్గర ఉన్నటువంటి వినాయక మండప నిర్వాహకులతో సమావేశం ఏర్పడేసి వీలైనంత ఎక్కువ మందిని మట్టి వినాయకులు ప్రతిష్ఠించేటువంటి విధంగా మార్పించేటువంటి కార్యక్రమం చేసి మీరు భక్తి భావాన్ని పెంపొందించే క్రమంలో అది కూడా ఒక సామాజిక బాధ్యత తీసుకొని హిందూ ఉత్సవ సమితికి నా వైపు నుంచి ఈ సందర్భం తెలియజేస్తూ.